ఈ నిజాం కొండ మీద కొండవీటి రాజా అనే సినిమా షూటింగ్ కూడా జరిగింది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక బాధాకరమైన విషయం తెలిసింది ఏంటంటే, ఇక్కడున్న హనుమంతునికి శంకు చక్రాలు ఉంటాయండి. ఎవరైతే గుడికి ముందు దర్శనానికి వస్తారో ఆయననే పూజారిగా నియమించాను. అయితే దీనికి ఒక మహిమ ఉందండి. ఈ కలిమి చెట్టు మహిమ ఏంటంటే,
తతః శంఖాశ్చ భేర్యశ్చ బణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హైదరాబాద్లో కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా కాదు, కొంచెం దూరంలో ఉన్న రెండు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల కోసం బయలుదేరుతున్నాం. అవి ఏంటి అంటే మంత్రాలయము, అదేవిధంగా జోగులాంబ అమ్మవారు. శ్రీ రాఘవేంద్ర స్వామి కొలువైన మంత్రాలయానికి వెళ్తున్నాం. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాలు ఒకటైన జోగులాంబ అమ్మవారిని కూడా మనం సందర్శించబోతున్నాం. ఇక మన ప్రయాణంలో మరిన్ని విశేషాలు, అదేవిధంగా ఆ దేవతామూర్తుల మహిమలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్లు ఫ్రెండ్స్, ఈ టూర్ను నేను మా బంధువులందరితో కలిసి చేస్తున్నాను. నా వెనక కనిపిస్తుంది కదా మా ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా మా బంధువులు. ఇందులో సుమారుగా 30 మంది మీ ఈ బస్సులో ప్రయాణం చేస్తున్నాం. వారితో కలిసి నేను ఈ పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరాను. ఇంకెందుకు ఆలస్యం, బస్సు కూడా రెడీగా ఉంది. ఇక వెళ్దామా, మనం ప్రయాణం ప్రారంభిద్దాం, పదండి.
ఫ్రెండ్స్, ఇది మొత్తం 2 రోజుల యాత్ర. మొదటి రోజు ఉదయం 10 గంటలకు బిఎన్ రెడ్డి నగర్లో మా బంధువులతో వెళ్ళే టూరిస్ట్ బస్ ఎక్కిన మేము బీచ్పల్లి Anjaneya Swamy దర్శనం ముందు చేసుకోవాలనుకున్నాం. ఇదిగోండి, బీచ్పల్లి శివార్లలోకి వచ్చేసాం. ఎదురుగా కృష్ణానది పైన బ్రిడ్జ్ కూడా కనిపిస్తోంది.
మంగాంబుధి హనుమంత
ఈ బ్రిడ్జి దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకొని వస్తే ఎడమవైపు ఈ ఆర్చ్ కనిపిస్తుంది.
మంగాంబుధి హనుమంత నీ శరణమంగ వించితిమి హనుమంత మంగాంబుధి హనుమంత నీ శరణమంగ వించితిమి హనుమంత మంగాంబుధి హనుమంత నీ శరణమంగ వించితిమి హనుమంత మంగాంబుధి హనుమంత.
ఆర్చ్లోకి వెళ్తే ఎదురుగా పురాతనమైన శైలిలో అల్లంత దూరాన Anjaneya Swamy ఆలయం కనిపిస్తుంది. ఆలయం ముందు వరకు వెళ్ళి కుడివైపుకు వెళ్తే స్నానాల ఘాట్లు వస్తాయి. ఇక్కడి నుంచే చూడండి కృష్ణానది బ్రిడ్జి ఎంత అందంగా కనిపిస్తోందో. ఇక్కడే మా బస్ పార్కింగ్ చేశాం. అప్పటికే మధ్యాహ్నం 2 గంటలు దాటింది. ఇక అందరం బస్ దిగి ముందు కృష్ణానది ఘాట్ల వైపు వెళ్ళాం.
ఆ.
బాలార్క బింబము ఫలమని పట్టిన ఆలరి చేతల
మన వెనుక కనిపిస్తున్నది ఈ కృష్ణానది మీద నిర్మించిన బ్రిడ్జ్ అండి. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఈ బ్రిడ్జ్ నుంచే వస్తాం. వచ్చి ముందరికి వెళ్ళిన తర్వాత అక్కడ యూటర్న్ తీసుకొని వస్తే మనం ఇప్పుడు ఈ ఆలయాలు ఉన్న ప్రదేశానికి వస్తామండి. సో ఎవరు వచ్చినా సరే ఇక్కడికి ముందు చేయాల్సిన పని ఏంటి, ఆలయాల సందర్శన కంటే ముందు కృష్ణానదిలో స్నానం చేయాలి. కానీ మనకి ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా స్నానం చేయలేము, నెత్తి మీద నీళ్ళు చల్లుకొని ఇక ఆలయ దర్శనానికి వెళ్దాం రండి. గంగేచ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. మనం బీచ్పల్లిలో ఉన్న కృష్ణానది దగ్గరికి వచ్చామండి. చూడండి, అంటే నీళ్ళ లెవెల్ అయితే చాలా తక్కువ కనిపిస్తుంది కానీ జారుతుంది, జాగ్రత్త. చూసారు కదా, ఇప్పుడైతే చాలా తక్కువ ప్రవాహం ఉంది. మీకు ఇక్కడ కొండ కనిపిస్తుంది చూడండి, ఇది నిజాం కొండ అంటారండి. ఇది ఈ నిజాం కొండ మీద కొండవీటి రాజా అనే సినిమా షూటింగ్ కూడా జరిగింది, చిరంజీవి అందులో హీరో. ఇది నిజాం రాజుల కాలంలో కట్టిన ఇది అనమాట, కోట అనమాట. దాని మీద సో దాని మీద కూడా ఒక ఆలయం ఉంటుంది, అదేవిధంగా కోట కూడా ఉంటుంది. ఇక ఇక్కడ ఈ మొత్తం కూడా ఇక్కడ మూడు ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి ఈ బీచ్పల్లిలో మనం ఉన్న చోట. ఒకటి మనకు తెలుసు హనుమంతుని ఆలయం ఉంది, Anjaneya Swamy ఆలయం. ఆ తర్వాత కృష్ణానది ఒడ్డునే శివాలయం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ సీతారామచంద్రుల ఆలయం కూడా ఉంటుంది. ఈ మూడు ఆలయాలు కూడా చాలా ప్రముఖంగా ఇక్కడ దర్శించుకోవాలి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక బాధాకరమైన విషయం తెలిసింది ఏంటంటే, అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది కూడా ప్లాస్టిక్ కవర్లు, అదేవిధంగా వాళ్ళు తెచ్చిన పూజా సామాగ్రి మిగిలిపోయిందంతా కూడా ఒడ్డున పడేస్తున్నారు, లేదంటే నీళ్ళల్లో వేస్తున్నారు. అయితే పర్యావరణం అంటే మనకు దైవంతో సమానం, అంటే ప్రకృతిని మనం దైవంగా భావిస్తాం. ఆ ప్రకృతిని, ఆ పర్యావరణాన్ని దెబ్బతీయడం మాత్రం దేవుణ్ణి దెబ్బతీసినట్లే, దేవుణ్ణి అవమానించినట్లే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అందుకే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఏ వనరుల దగ్గరికి వెళ్ళినా సరే, నదీ వనరుల దగ్గరికి మీరు వీలైనంత పరిశుభ్రతను పాటించండి. మీ దగ్గర ఏమైనా మిగిలిపోయిన వస్తువులు ఉంటే దగ్గరలో ఉన్న చెత్త బుట్టలో వేయండి, లేదంటే మీరు కట్టకట్టుకొని తీసుకొని వచ్చి మీ ఇంటి దగ్గరలో ఉన్న చెత్త బుట్టలో వేయండి. ఇక కృష్ణానదిలో స్నానాల తర్వాత మనకు అక్కడి నుంచే మనకు ఘాట్లో నుంచే ఇక్కడ మనకు ఈ విగ్రహం కనిపిస్తుంది చూడండి, కృష్ణవేణమ్మది ఎంత బాగుందో. ఇక కృష్ణవేణమ్మ వెనకనే మనకు శివాలయం ఉంటుందండి, కనిపిస్తుంది కదా మనకు. సో మన వెనుక ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి, ఈ ఆలయము, ఈ పక్కన ఆలయం, ఈ రెండు కూడా శివాలయాలే అండి. అయితే ఇది నిజానికి ముందు శివాలయం ఇదే అండి. అయితే ఇక్కడ ఒక వ్యక్తి మృతి చెందిన దృష్ట్యా ఆ తర్వాత ఈ ఆలయాన్ని ఇక శుద్ధి చేయడం ఎందుకని చెప్పేసి కొత్త ఆలయం కట్టి స్వామిని ఇందులోకి తరలించారు. ఇప్పుడు ఇది శివాలయం. అయితే ఆలయం బయట డోర్లు మాత్రమే క్లోజ్ ఉన్నాయి కానీ గేటు లోపల నుంచి శివయ్య కనిపిస్తున్నాడు. దర్శనం చేసుకుందాం రండి.
కనిపిస్తున్నాయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తూలని బ్రహ్మాదుల చేవరములు ఒలిచే కోని హనుమంత. తూలని బ్రహ్మాదుల చేవరములు ఒలిచే కోని హనుమంత. పమగమ మగరి గరి సరి రి సని స సరి సని సరి గరి స రి గ మ గరి గమప మగరి గమప పమ గమ పద దప మ పద ని ని ద పద ని స సని ద.
కృష్ణానది ఒడ్డున మనం శివాలయం సందర్శించగానే దాని వెనుకనే మనకు ఒక పెద్ద గోపురంతో ఉన్న ఆలయం కనిపిస్తుంది. ఆలయం సీతారామచంద్రుల ఆలయం అండి. ఇప్పుడు మనం ఉన్నాం అదే ఆలయం. అదే మన దురదృష్టవశాత్తు మనం వచ్చిన సమయం ఆలయ సందర్శన సమయం ముగిసిపోవడంతో బంద్ అయిపోయింది. ఇక్కడ సాయంత్రం వరకు వెయిట్ చేసి దర్శనం చేసుకునేంత పరిస్థితులు లేవు. ఎందుకంటే మనం వెళ్ళాల్సిన క్షేత్రం కూడా మళ్ళీ వెళ్ళాలి, అక్కడ కూడా దర్శనం బంద్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి. ఇది 2002లో కట్టిన ఆలయం అన్నమాట. ఇది యాక్చువల్గా ఇక్కడ మరో పురాతన ఆలయం Anjaneya Swamy ఆలయం ఉంది. ఇంకా మనం ఆలయాన్ని సందర్శించాల్సి ఉంది. అయితే ఆ తర్వాత ఈ ఆలయాన్ని నిర్మించారు శ్రీరాములు. ఇంకా ఆ పక్కన మనకు కనిపిస్తున్నది లక్ష్మీ హయగ్రీవాలయం, అదేవిధంగా జ్ఞాన సరస్వతి అమ్మవారు, అదేవిధంగా అక్కడ విశ్వక్సేనుల వారు. ఈ ముగ్గురు మూర్తుల కూడా ఆ ఆలయంలో ఉంది. ఇది ప్రధాన ఆలయం అండి. ఇప్పుడు బీచుపల్లిలో ఉన్న ప్రధాన ఆలయం ఇది హనుమంతుని ఆలయం. Anjaneya Swamy ఈ బీచుపల్లికి సంబంధించి చరిత్ర చూసుకుంటే కనుక ఇది 16వ శతాబ్దం, అంటే కృష్ణదేవరాయల కాలంలో కట్టిన ఆలయం అండి. అంటే ఆయన టెన్యూర్ చూసుకున్నా కానీ 1509 నుంచి ఆయన సుమారుగా 1529 వరకు కూడా ఆయన పరిపాలించినట్టు నాకు తెలుసు. తప్పుంటే క్షమించండి నేను చెప్పిన దాంట్లో. అయితే ఆ కాలంలో ఆయనకు ఒక దోషం వచ్చింది. ఆ దోషం వచ్చినప్పుడు దానికి ఏం చేయాలి పరిహారంగా అంటే, అప్పుడు ఆయన గురువు ఉన్నారు వ్యాసరాయలు. ఆయన చెప్పారు ఏంటంటే, కొన్ని రోజులు రాజదానం ఇస్తాడు వ్యాసరాయలకి, రాజ్యాన్ని అప్పగించి కొన్ని నెలల పాటు. ఆ తర్వాత ఈ దోష పరిహారం జరిగిన తర్వాత మళ్ళీ వ్యాసరాయలు శ్రీకృష్ణదేవరాయలకు ఆయన రాజ్యాన్ని ఆయనకు దానంగా ఇచ్చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు తన దోష పరిహారార్థం 378 మంది మూర్తులను ప్రతిష్ఠించారట. అందులో ఒకటి ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ బీచ్పల్లి Anjaneya Swamy ఆలయం అండి. సో ఇది చరిత్ర. రాజగోపురం నుంచి మనకు లోపలి రాగానే నేరుగా స్వామివారి మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. మీరు చూడండి, ధ్వజస్తంభము లోపలికి వస్తే ఇక్కడ మరో హనుమంతుని మూర్తి విగ్రహం కనిపిస్తుంది చూడండి. మనకి ఎంత బాగుందంటే నిజం. స్వామివారు స్తంభంలోనే చెక్కబడి ఉందండి. నేను చాలా చోట్ల కూడా ఎక్కడ కూడా ధ్వజస్తంభంలో చెక్కబడి కనిపించింది. ప్రత్యేకంగా విగ్రహం ఉంటుంది, దానికి పూజలు చేస్తారు.
అయితే లోపల ఉన్నది హనుమంతుల వారే, ఇక్కడ మనకు కనిపిస్తున్నది కూడా ధ్వజస్తంభం కింద హనుమంతుల వారే అనమాట అండి. ఈ ఆలయ ద్వారం కూడా చాలా పురాతనమైనదండి.
రి సరి గరి ని ద రి గ రి ని the the the
అంటే 16వ శతాబ్దంలో నిర్మించిన ఆలయం మనకి ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి.
ని ద మ గరి గ మంగాంబుధి హనుమంత నీ శరణమంగవించితిమి హనుమంత మంగాంబుధి హనుమంత. ఆ పాతాళ మైరావణు ఆశల హనుమంత పాతాళ.
సో ఇది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం ఇది మొత్తానికి కూడా. అయితే ఇక్కడ ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడున్న హనుమంతునికి శంకు చక్రాలు ఉంటాయి. సర్వసాధారణంగా విష్ణుమూర్తికి మాత్రమే శంకు చక్రాలు ఉంటాయి. సో ఇక్కడ హనుమంతునికి కూడా శంకు చక్రాలు ఉంటాయి. సో ఎందుకు ఇది అంటే ఆయన వ్యాసరాయలు ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణదేవరాయల వారి గురువు, ఆయన ఎన్నో ఆలయాలు అంటే ప్రతిరోజు ఒక ఆలయాన్ని ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించకపోతే ఆయన నిద్రపోయేవాడు కాదటండి. అంత గొప్ప భక్తుడు ఆయన. ఆయన ఎక్కడ హనుమంతుల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినా ఆయన ప్రతిష్ఠించినందుకు గుర్తుగా శంఖచక్రాలు ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారట. ఆ క్రమంలో ప్రతిష్ఠించబడినదే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ హనుమంతుడి శంఖచక్రాలు ఉన్న ఈ హనుమంతుని విగ్రహం అన్నమాట. సో మీకు ఒక విషయం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. మనము ఇదివరకు చాంద్రాయణగుట్టలో చెన్నకేశవ స్వామి ఆలయంలో కూడా శంఖచక్రాలు ఉన్న హనుమంతుని విగ్రహాన్ని చూసాం. కానీ అక్కడ స్వయంభూ హనుమంతుని విగ్రహం అది శంకుచక్రాలు ఉంటాయి. దానికి సంబంధించి ఇంకో చరిత్ర ఉంది. పైన ఐ లింక్లో దానికి సంబంధించిన లింక్ ఇస్తున్నాను, వీడియో లింక్. మీకు వీలుంటే ఆ వీడియోని కూడా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఈ ఆలయం విషయానికి వస్తే మాత్రం ఈ ఆలయాన్ని దర్శించిన వారికి ఏ వ్యాధులున్నా కానీ దూరం అవుతాయని ప్రతీతి అనమాట. కోరిన కోరికలు నెరవేర్చే స్వామి ఈ బీచుపల్లి Anjaneya Swamy. మరి బీచుపల్లి అనే పేరు ఎలా వచ్చిందంటే బీచుపల్లి అనే బోయ కులస్తుడు స్వామివారిని సేవించాడంట. ఆయన పేరు మీదనే ఇలా బీచుపల్లి అని ఉంది. అయితే ఇక్కడ ఇంకో చరిత్ర కూడా ఉంది. ఎప్పుడైతే వ్యాసరాయలు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత దీనికి ఎవరిని పూజారిగా నియమించాలని ఆయన అనుకున్నప్పుడు స్వామివారు కలలో కనిపించి ఎవరైతే గుడికి ముందు దర్శనానికి వస్తారో ఆయననే పూజారిగా నియమించానని కలలో చెప్పాడట. అలా వచ్చిన వాడే ఈ బోయ కులస్తులు వచ్చారు. అప్పటి నుంచి కూడా బోయ కులస్తులు ఇక్కడ పూజాధికారులు నిర్వహిస్తున్నారు. వీరితో పాటు మాధ్వ బ్రాహ్మణులు కూడా పూజాధికారులు నిర్వహిస్తున్నారు. ఎప్పుడు ఇదంతా కూడా గద్వాల సంస్థానాధీశులు వచ్చిన తర్వాత మాధ్వ కుల బ్రాహ్మణులను కూడా ఇక్కడ పూజలు చేయడానికి అనుమతించారు. సో ఇరు వర్గాలు కూడా ఇక్కడ పూజలు చేస్తుంటాయి. బోయ కులస్తులు అంటే వాల్మీకి కులస్తులు, ఇటు మాధ్వ బ్రాహ్మణులు కూడా. ఇప్పటికీ కూడా ఇక్కడ హనుమ జయంతి, అదేవిధంగా శ్రీరామనవమి లాంటి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ జరిగే రథోత్సవానికి గద్వాల వంశస్థులు ఇప్పటికీ కూడా వారు విరాళాలు అందజేస్తారు. ఆలయ నిర్వహణకు సంబంధించిన విరాళాలు కూడా వారి దగ్గర నుంచే వస్తుంటాయి అన్నమాట. ఇది ఈ బీచుపల్లి హనుమంతుని ఆలయానికి, Anjaneya Swamy ఆలయానికి సంబంధించిన హిస్టరీ. బీచుపల్లిలో హనుమాన్ ఆలయం అండి, మన వెనక కనిపిస్తుంది కదా హనుమంతుని ఆలయం. తర్వాత దానికి అంటే ఆలయానికి ఎడమవైపు నుంచి, అంటే మనం వచ్చేటప్పుడు కుడివైపుకు వస్తే ఈ రోడ్లో మనకి ఇక్కడే ఈ కలిమి చెట్టు ఉన్న ఈ సమాధి కనిపిస్తుంది. ఇక్కడ ఒక మహర్షి అండి, ఒక సిద్ధపురుషుడు చాలా కాలం తపస్సు చేసిండట హనుమంతుని కోసం. ఆయనకు గుర్తుగా ఈ సమాధి నిర్మించారు. ఇక్కడ ఒక చెట్టు ఏర్పడింది, దీన్ని కలిమి చెట్టు అంటారు. అయితే దీనికి ఒక మహిమ ఉందండి. ఈ కలిమి చెట్టు మహిమ ఏంటంటే, మీకు ఋతువుతో సంబంధం లేదు, ఏ కాలమైనా సరే పండో పువ్వో కాయో ఖచ్చితంగా ఈ చెట్టుకు పూయడమో కాయడమో జరుగుతుంది. అది ఈ చెట్టు స్పెషాలిటీ. అంటే ప్రతి ఏ మొక్కకైనా సరే, ఏ చెట్టుకైనా ఒక సీజన్ అంటూ ఉంటుంది. ఆ సీజన్లో మాత్రమే పూలు పూయడము, లేదంటే కాయలు కాయడము, పండ్లు పండడం లాంటివి జరుగుతాయి. కానీ వాటన్నిటికీ అతీతంగా సీజన్ అనేది ఉండదన్నమాట ఈ చెట్టుకి. అందుకే ఇది అతి మహిమాన్వితమైన ప్రదేశంగా ఇక్కడ వాళ్ళు భావిస్తారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామిని ఉత్సవాల సమయంలో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ స్వామివారిని ఇక్కడికి చూపించి మళ్ళీ తీసుకెళ్తారండి ఆలయానికి. అంటే మీరు ఆ మహర్షి ఎంత గొప్పవాడో, ఆ సిద్ధపురుషుడు నిజంగా స్వామిని నిజంగా తన దగ్గరికే రప్పించుకుంటున్నాడంటే ఎంత గొప్ప విషయమో ఆలోచించండి. ఇది ఈ కలిమి చెట్టు ప్రత్యేకత అండి. స్వామివారి మహిమకు ఒక నిదర్శనం ఈ కలిమి చెట్టు. నిజంగా అండి చాలా మహిమాన్వితమైన స్వామి ఈ Anjaneya Swamy. మీరందరూ కూడా హైదరాబాద్ నుంచి అతి సమీపం అండి, కేవలం 3 గంటల ప్రయాణం చేస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. కృష్ణానదిలో స్నానం చేయొచ్చు. అదేవిధంగా స్వామిని మీరు మిగతా 2 ఆలయాలను కూడా, శివుణ్ణి, సీతారాములను, లక్ష్మీ హయగ్రీవుణ్ణి, జ్ఞాన సరస్వతిని, అదేవిధంగా విశ్వక్సేనుణ్ణి, ఇంతమంది దేవతలను సందర్శించుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ క్షేత్రానికి రండి, మీరు ఈ స్వామివారందరినీ సేవించుకొని తరించండి. సైనింగ్ ఆఫ్ షా మనుమల. ఇక మనం మరో క్షేత్రానికి వెళ్దాం.
తరిత చణుతమంగాంబుధి హనుమంత నీ శరణమంగ వించితిమి హనుమంత.